బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు మనము భూమి మీద ఇంకెంత సమయం ఉంది అని చాలామంది భవిష్యవాణి చెప్తూ ఉన్నారు. విశ్వ యుద్ధం కూడా మనకు కనపడుతూ ఉంది. మరి దీన్ని ఎట్లా ఆపాలి, మానవతను ఎట్లా రక్షించాలి అనే టాపిక్ గురించి ఈరోజు డిస్కషన్ ఇంటర్వ్యూ ఇస్తూ ఉన్నారు సాక్షి బేన్. ఇది సెకండ్ పార్ట్. ఫస్ట్ పార్ట్ మీరు విన్నారు. ఇప్పుడు భూమి మీద కనపడేటువంటి వాతావరణ పరిస్థితులు, యుద్ధ వాతావరణం ప్రతి ఒక్కరికి అర్థమవుతూనే ఉంది. అయితే ఈ యుద్ధము ఎప్పుడు ఉంది అంటే 2025 ఆగస్టు నుండి పరమాణు బాంబుల యొక్క హమ్లా జరుగుతుంది. తెలీదు పరమాణు బాంబు ఎప్పుడు పేలుతుందో, ఎప్పుడు అగ్ని కురుస్తుందో ఎవరికీ తెలియదు. దీని గురించి ప్రెడిక్షన్ అందుకే ఇప్పటి నుంచే చెప్తూ ఉన్నారు, ఈ సంవత్సరము ప్రారంభమవుతుంది అని. ప్రెడిక్షన్ ఎంతో దూరం లేదు కదా మరి అది జరగటానికి. ఇప్పుడు ప్రస్తుతం ప్రకృతి యొక్క ప్రకోపాలు కూడా కనపడుతూనే ఉన్నాయి. భవిష్య మల్లిక కూడా చాలా అందమైన విషయాలు చెప్పారు. ఎక్కడైతే ఈ యొక్క ప్రకోపాలు జరుగుతూ ఉంటాయో ప్రళయం తప్పవని. మన ప్రళయము, ప్రకోపము, యుద్ధము, పర్యావరణము ఇవన్నీ కూడా మనం గమనిస్తూనే ఉన్నాం. ఇవన్నీ కూడా పర్యావరణ పైనే ప్రభావితం చేస్తూ ఉన్నది. ఇప్పుడు చూడండి, ఎవరైతే నాన్ వెజిటేరియన్గా ఉంటూ ఉంటారో వాళ్ళు సాత్వికంగా ఉండరు. అంటే ఏంటంటే మాంసాహారం తినేవాళ్ళు సాత్వికంగా ఉండరు అని. వారు యొక్క ఊర్జ నెగిటివ్గానే ఉంటూ ఉంటుంది. ఇప్పుడు లాస్ ఏంజల్స్లో మీరు చూస్తూనే ఉన్నారు, వాళ్ళు తినే ఆహార పదార్థాలు వాళ్ళ మానసిక బ్యాలెన్స్ని పోగొడుతూ అలాంటి వైఖరినే కలిగి ఉంటారు. మానసికత ఎక్కడ వరకు వెళ్తుంది అని అంటే దీని యొక్క తాత్పర్యము దేశము ధర్మము మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. తమ తమ ప్రదేశాల్లో జరుగుతూనే ఉన్నది అక్కడక్కడ కూడా. ఎప్పుడైతే ఇది జరిగేది ఉందో ప్రకృతి భూమి సంకేతం కూడా ఇస్తూ ఉంది అని చెప్తూ ఉంటారు. అదే నేను చెప్పడం లేదు, కానీ మనకు ఏదైతే కొంతమంది నాసా కూడా మెసేజ్లు ఇస్తూనే ఉంది. ఇది కల్పనాన్ని కొట్టేసేవాళ్ళు ఉన్నారు. అందరూ కూడా అన్నీ అర్థం చేసుకుంటున్నారు. మనసును శాంతిగా చేసుకోవటానికి మెడిటేటర్స్ ఈ భూమి మీద ఉన్న పరిస్థితి వాతావరణం అనుసారంగా దాని ఏర్పాట్లు చేస్తున్నారు. యజ్ఞ యాగాదులు చేసేవాళ్ళు ఉన్నారు. యుద్ధం జరిగితే జరిగేటువంటి ఘటనలు ఎలా ఉంటాయి, ఋషులు మునులు ఏమంటున్నారు, శాంతి మంత్రంని జపం చేస్తూ ఉన్నారు. అదే కదా యజ్ఞము ఏర్పాటు చేస్తే యజ్ఞ హోమము చేస్తూ ఉన్నారు. గురువులు సాధువులు కూడా మరి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. పరమాత్మ తోటి దేవి దేవతలతో ధ్యానం చేస్తూ ఆహ్వానిస్తూ ఉన్నారు. ఈ పద్ధతితోటి వాళ్ళ యొక్క ఊర్జ ఇక్కడికి వస్తే పరివర్తన సాధ్యమవుతుంది అని. అది మనసు శాంతిస్తుంది కింద ఉండే ప్రజలకి. వాయుమండలంలో ఫస్టే దీని యొక్క వైబ్రేషన్ కూడా వెళ్ళాలి. అందరూ కూడా ఛాలెంజ్ చేస్తున్నారు. మరి ఇటు సమయంలో మనసుని శాంతిగా ఎలా ఉంచుకోవాలి అంటే వాయుమండలం ఫస్ట్ మనకు సిగ్నల్స్ ఇస్తూనే ఉంది. చాలా మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. మనసుని శాంతి ఎలాగా ఉంచుకోవాలి అంటే ఆధ్యాత్మిక జ్ఞానమే దీనికి ఆధారము. సూక్ష్మ జగత్తు తగలబడిపోతుంది, ఎదురుగా అలాగే ఉంది. పూర్తిగా ప్రజలు తగలబడుతున్నారు, ఇళ్ళు తగలబడుతూ ఉన్నాయి, భూమి తగలబడుతూనే ఉంది. కేవలం భూమి మీదే కాదు, ఎవరికైతే మరి పైన పృథ్వీ వరకే ఉండటం కాదు, అంటే ఏదైతే ప్రపంచమంతా తలకిందులుగా అవుతూనే ఉంది. ఎప్పుడు చూడండి, ఆధ్యాత్మికతలో ధ్యానం చేస్తూ ఉంటే, పరమాత్మతోటి కనెక్షన్ జోడిస్తూ ఉంటే ఈ భూమి మీద మంచి వైబ్రేషన్స్ ఏర్పడతాయి. ఒక భూమే కాదు, అనంత కోటి భూములు ఉన్నాయి, అంటే అనంత కోటి బ్రహ్మాండాలు ఉన్నాయి. అందరికీ తెలియనిది, మీకైతే తెలుసు కదా. ఎంతైతే భూమి మీద విపత్తు ఉన్నదో పైన సూక్ష్మ జగత్తులో కూడా అంతే ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనము అర్థం చేసుకోవాలి, ఆధ్యాత్మికతో కనెక్ట్ అయితే, ఆత్మ జ్ఞానంతో జోడించబడుతూ ఉంటే బ్రహ్మాండ జ్ఞానము దాని యొక్క ఎనర్జీని అర్థం చేసుకోవాలి, వైబ్రేషన్ను గ్రహించాలి. కేవలం నా యొక్క విషయమే అని కూడా కాదు. ఈ విషయం ఇప్పుడు ఒక్కరికి సంబంధించేది కాదు. కేవలం ప్రళయము మహాకాల ప్రళయం అనే విషయం కాదు, భూమి మీద ప్రళయం విషయం అని కాదు, ఇదంతా కూడా హద్దు అని కూడా కాదు, పూర్తిగా బ్రహ్మాండ ప్రళయం అని కాదు, అనంత కోటి బ్రహ్మాండాలు ప్రళయం కూడా జరుగుతూ ఉంటుంది. అంతగా పరివర్తన సమయం వచ్చింది. భగవంతుడు కూడా ప్లానింగ్ వేస్తూ ఉన్నారు. మరి 4,27,000 సంవత్సరాలు మరి ఇలాగే నడిస్తే కలియుగం ఆయుష్ పూర్తి కాలేదులే అని నిమ్మకు నీరెత్తి కూర్చుంటే మరి మనము ఏమీ చేయలేము. మరి ఊర్జా పెరగదు, శక్తి అనేది రాదు. ఈ బ్రహ్మాండం యొక్క మాలికు యొక్క శక్తి ఇప్పుడు నడుస్తూ ఉంది. బ్రహ్మాండ కూడా ఊర్జా తగ్గిపోతుంది అనుకోండి. భూమిని మరి ఎంత దురుపయోగం చేశారు, ప్రకృతిని ఎంత దురుపయోగం చేస్తూ ఉన్నారు. గీతా, బైబుల్, ఖురాన్లో కూడా థర్డ్ వరల్డ్ వారి గురించి మెన్షన్ చేశారు. నాసా వాళ్ళు మెన్షన్ చేస్తూ ఉన్నారు. బైబుల్లో కూడా మరి డేంజరస్ సమయం, జడ్జిమెంట్ డే అన్నారు. ఖురాన్లో కూడా కయామత్ కా సమయ్ అని చెప్తూ ఉన్నారు. మరి ఖుదాతాలా నూర్ రూపంలో వచ్చి అందరినీ భూమిలో ఉన్న వాళ్ళని, కబ్రులో ఉన్న వాళ్ళని తీసుకొని వెళ్ళిపోతారు అని కూడా చెప్తూ ఉన్నారు. 7 ఆకాశాలకు పైన ఉన్నటువంటి ఖుదాతాలా భూమి మీదకి వస్తాడు అని చెప్తున్నారు. క్రిస్టియన్స్ వాళ్ళు వాళ్ళ క్రిస్టియానిటీ బైబిల్లో కూడా చూసినట్లయితే జడ్జిమెంట్ డే గురించి చక్కగా వర్ణించారు. ఈ యొక్క లెక్కాచారం అనుసారంగా కూడా మనం చూసినట్లయితే లోకంలో జరిగేటువంటి, అంటే భూమి మీద జరిగేటువంటి విపత్తులు ఆలోచించాలి. పరమాత్మ వచ్చి స్వర్గానికి తీసుకొని వెళ్తాను అని చెప్పారు. ఇది పనిష్మెంట్ కూడా ఇస్తాను అని కూడా కొన్ని పుస్తకాల్లో ఉంది. మన సనాతన ధర్మం, హిందూ ధర్మం యొక్క విషయాన్ని చూసినట్లయితే కల్కి అవతారం వస్తుంది. ధర్మానికి గ్లాని జరిగినప్పుడు నేను భూమి మీద అవతరిస్తాను, మనుష్య సృష్టిని, మన మనుష్య జాతిని రక్షిస్తాను అని అంటారు. ఇప్పుడు ప్రశ్న ఏంటి అంటే, అదే సమయం కరెక్ట్గా ఉంది కదా, మరి భగవంతుడు ఏ రూపంలో వస్తాడు, అల్లా తాలా ఏ రూపంలో వస్తారు, క్రిస్టియన్ యేసు క్రైస్ట్ మళ్ళా పుడతారని కొంతమంది చెప్పటం, ఈ భూమి మీద రాబోయేటువంటి విషయాల గురించి కూడా బాపూజీ కూడా చాలా విషయాలు మనకి చెప్పారు. కల్కి అవతారము అనేది అయిందని నిన్నెవరో చెప్పేస్తూ ఉన్నారు. కుంభ మేళాలో కూడా ఈ యొక్క డిస్కషన్ జరుగుతూ ఉంది. 2025లో ఏదైతే వస్తూ ఉందో అది విపత్తు ఎదురుగా కనపడుతూనే ఉంది. వారి యొక్క జన్మ జరిగింది అని అటు ఇటు ప్రదేశాల్లో చెప్తూ ఉన్నారు. కల్కి అవతారం వచ్చింది అని. మరి కలియుగాంతం కాకుండా కల్కి అవతారం వచ్చిందని కొంతమంది యొక్క అభిప్రాయం. సత్యం ఏమిటి అంటే దీన్ని టిక్కా టిప్పణి చేయటం కూడా కాదు. ఏ విధంగా జవాబు అనేది తీయాలి, దీనికి ఆలోచించాలి. సరైన విషయము బాపూజీ అయితే పూర్తిగా డివైన్ విజన్తో పాటు సూక్ష్మ ప్రపంచాన్ని చూస్తూ ఉన్నారు. దివ్య దృష్టితోటి బాపూజీ ఆత్మస్వరూపంలో ఉంటూ అన్నీ గమనిస్తూ ఉన్నారు. ఎక్కడైతే ధర్మానికి గ్లాని జరుగుతూ ఉంటుందో అక్కడ పరమాత్మ అవతరణ జరుగుతుంది. మహాధర్మ గ్లాని సమయంలాగా ఉంది ఇప్పుడు. ఇంక ఏ అవతారము ఎదురుగా వచ్చి నిలబడుతుందో, మరి ఎవరు కంకణం కట్టుకొని కిరీటం పట్టుకొని పరివర్తనకు మరి చేయూతని ఇస్తూ ధ్వజాన్ని ఎగరవేస్తారో తెలుసుకోవాలి. ఎవరు ఎవరిని రక్షిస్తారో అనేది తెలుసుకోవాలి. గుర్రం మీద సవారీ అయ్యి వస్తారు అని ప్రతీకాత్మకంగా చెప్తూ ఉన్నారు. కల్కి భగవానుడు ఇలా వస్తాడు అని అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే సమయం వచ్చిందో అవన్నీ కూడా అవతారాలు కూడా వస్తూనే ఉంటూ ఉంటాయి. ఈ అవతారం ఈ భూమి మీద రక్షించబడాలి. భూమి యొక్క అంతం నిశ్చింతమైపోయింది. ఇప్పుడు ఏ విషయం అయితే వస్తూ ఉందో ఆత్మను రక్షించుకునే విషయము, శరీరంను ఎప్పుడు తయారు చేసుకోవాలి పరివర్తనకు అనేది ఎక్స్ట్రీమ్లీ చెడు ఆత్మలు ప్రాక్టికల్గా ఇక్కడ క్వశ్చన్ ఏమవుతుంది, వాళ్ళ గతి ఏమవుతుంది అని. ప్రళయంలో ఎవరిని రక్షిస్తారు భగవంతుడు అని. ఇది ప్రాక్టికల్ క్వశ్చన్ అయినా కూడా మరి అడుగుతూనే ఉన్నారు. ఫ్యూచర్ని అడగటం తప్పులేదు, కానీ ఇంత భయంకరంగా ఉంటుందా? మరి పాపాచారాలు చేసిన వాళ్ళు, అత్యాచారాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో ఎక్స్ట్రీమ్లీ వాళ్ళ యొక్క లెవెల్ ఎలా ఉంటుంది? చెడ్డ వాళ్లకు కూడా చెడ్డతనం కావాలి, జరగాల్సిందే అని అనుకోవటం కాదు. క్లారిటీ కోసం నేను చెప్తూ ఉన్నాను. పెద్ద పెద్ద రేపిస్టులు ఈ రోజుల్లో దర్జాగా తిరుగుతూ ఉన్నారు. వాళ్ళ యొక్క గతి ఏమవుతుంది ఆలోచించండి. ఇప్పుడు కూడా ఇట్లాంటి సంఘటనలు, పరిస్థితులు మీకు వస్తున్నాయి. స్వయం రక్త పుటేర్లు ప్రవహించేదే ఉంది. అలాంటి సమయం ఎదురుగా వస్తుంది, ఆ ఘటనలు జరిగేదే ఉంది. చాలా కొద్ది మంది మాత్రమే ఇక్కడ పూర్తిగా మరి వినాశన సమయం అనేది జరుగుతుంది. ఏ అవతారము వస్తుంది. ద్వాపర త్రేతాయుగంలో అవతారాలు ఎత్తారు, వచ్చారు ధర్మస్థాపన కోసం. కానీ యుగ పరివర్తనే జరిగింది. అంతకంటే రాక్షస ప్రపంచమే తయారైంది. అంతకంటే ఉన్నతమైన గొప్ప ప్రపంచం తయారు కాలేదు. కలియుగాంతం వచ్చింది. కలియుగంలో కూడా కల్కి అవతారం వస్తుంది అని చెప్తూ ఉన్నది. పూర్ణ అవతారంగా ఉంటుందా, అర్ధ అవతారంగా ఉంటుందా అంటే కల్కి పురాణంలో చెప్పారు అని అంటూ ఉంటారు. ఆ సమయంలో ఏమి జరుగుతుందో ఎవరికీ తెలీదు. మహాభారత యుద్ధం జరిగింది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ యొక్క అవతారంతో ఈ కలియుగంలో ఏ కళ్యాణం జరుగుతుందో చూడాలి. అయినా తమను తాము రక్షించుకోవటానికి జ్ఞానం తీసుకోవాలి. పరమాత్మ జ్ఞానం నిరంతరం భూమి మీద వస్తూనే ఉంది. సనాతనం ఆత్మలు మేల్కోవాలి. ఏ అవతారము ఇప్పుడు వచ్చినా రాకపోయినా ఈ స్థూలమైనవన్నీ జరుగుతూనే ఉండాలి. అణుబాంబుల యుద్ధము, ధర్మ యుద్ధము, కళ క్లేశాలు ఇవన్నీ జరుగుతూనే ఉన్నాయి. అది మీకు గనక జ్ఞానం లేకపోతే, తెలియకపోతే అప్పుడు ఎవరైతే మరి క్లియర్గా చెప్తున్నారో, అర్థం చేసుకుంటారో అది పూర్తిగా పరివర్తనకు సహాయం చేసిన వాళ్ళు అవుతారు. మహాభారత యుద్ధం జరిగింది, కృష్ణుడు వెళ్ళిపోయాడు. రామరామాయణ యుద్ధం జరిగింది, రాముడు అవతారాన్ని చాలించారు. ఆలోచించండి, వాపసు ఎక్కడికి వెళ్ళారు? మరి శరీరం వదిలేసినటువంటి ఆత్మలు ఎక్కడ భ్రమిస్తూ ఉన్నారు? పూర్తిగా కౌరవ సైన్యము ఉంది, పాండవ సైన్యం ఉంది. మరి ఏ విధంగా ఆ సైన్యాన్ని రక్షించటం జరిగింది ఆలోచించండి. ఆత్మ అజర్ అమర్ అవినాశి అంటారు. ఆత్మ ఎలా శరీరాన్ని నష్టపరుచుకుంటుంది? ఈ యొక్క సంస్కారంతో పాటు ఎక్కడికి వెళ్ళిపోతుంది? భూమి మీద ఎన్నో సంవత్సరాలు నడిచిపోయినాయి. ఈ భూమి మీద సత్యయుగము వచ్చింది, త్రేతాయుగం వచ్చిపోయింది, ద్వాపరయుగం వచ్చిపోయింది, కలియుగం నడుస్తుంది. కేవలం ప్రాక్టికల్గా ఇదే మీరు ఆలోచిస్తూ ఉన్నారు, చూస్తున్నారు. అనేక సార్లు విషయ వికారాల యొక్క ఆలోచనలో ఉంటూనే ఉన్నారు మనుషులు. ఆత్మ గురించి తెలుసుకోవటం లేదు. ఇలాంటి వాళ్ళు నరకానికి వెళతారని, నరక స్వర్గాలు ఇక్కడే ఉన్నాయని ఈ సమయం అనుసారంగా మనకు అవగతం అవుతుంటాయి అని కొందరు చెప్తూ ఉంటారు. ఘోర కలియుగంలో ఘోర నరకంగా అయిపోయింది. మీకు తెలుసు కదా, నెగిటివ్ ఆత్మలు పూర్తిగా గతిశీలం దాటారు, అదో గతి పాలవుతున్నారు. అందుకే ఇప్పుడు పైన నరకము ఏమీ లేదు. ఆత్మ తను చేసుకున్నటువంటి సంస్కారం అనుసారంగా భూమి పైన వారి కోరికలు పూర్తి అవుతూ ఉంటాయి. ఈ సంస్కారాన్ని తీసుకొని వెళ్ళినప్పుడు వాళ్ళ వృత్తిలో ఏమైతే ఉందో అదే విధంగా వారికి ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ సంస్కారాల పరివర్తన, పాప కర్మల జన్మ జన్మాంతరాలవి సమాప్తం చేసుకునేటువంటి ప్రక్రియ చేసుకుంటూ ఉండాలి. మరి ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి, భూమి మీదకి ఎలా వస్తాయి, ఎవరి ద్వారా అనేది గ్రహించాలి. ఏదైతే మరి బాపూజీ చెప్తున్నారో డివైన్ ప్లానింగ్ ఉంది అని, మరి పైనుండి నిర్ణయం వస్తుంది అని, ఇప్పుడు ఇలాగా పూర్తి స్థూలంలోకి వచ్చేసినట్లయితే మానవ జాతి ఎంత మిగులుతుందో, ఎంత నష్టమవుతుందో తెలియదు. కాబట్టి బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు, ఇప్పుడు సమయం అనేది చాలా కొద్దిగానే ఉంది. పూర్తి మల్టీవర్స్ని మార్చే సమయము కేవలం భూమి మీదే కాదు, భూమి మీద కేవలం నెగిటివ్నే ఉండిపోతూ ఉంది. ఆత్మయే కాదు, సూక్ష్మ జగత్తు వాళ్ళలో కూడా నెగిటివ్ ఆత్మలు చాలామంది ఉన్నారు. మరియు ఎంతెంతగా భూమి మీద ఇవన్నీ మనకు కనపడుతూ ఉంటాయో అంతగా బుద్ధి స్పష్టమవుతూ ఉంటుంది. కాబట్టి నెగిటివ్ ఆత్మలే భూమి పైన మొత్తం ఖతం చేసేదే ఉంది.
ఇప్పుడు ఇక్కడ అంత ప్రశ్న వస్తుంది, మన నెగిటివ్ ఆలోచన చేస్తే మానవుడు ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని తినేస్తూ ఉన్నారు. గ్రహం గ్రహాలు తినేస్తున్నట్టు, గెలాక్సీ గెలాక్సీని తినేస్తున్నట్టు మనకు కనపడుతూనే ఉంది. ఒకరినొకరు తినేయటము, పరేషాన్ చేయటము అంటే మానసికంగా వాళ్ళను పూర్తిగా హింసించటం, అనగా అత్యాచారాలు చేయటము. భూమి మీద ఇప్పుడు సమయము 100 సంవత్సరాలన్నా ఉందా అంటే ఆ రాబోయేటువంటి 100 సంవత్సరాలు ఎలా ఉంటుందో ఊహించను కూడా ఊహించలేరు. తినటానికి తిండి ఉండదు, తాగటానికి నీరు ఉండదు, మరి అంతా రక్తపాతము, అధర్మము అనేది ఉంటుంది. తినటానికి తిండి యోగ్యంగా ఉండదు, తాగటానికి నీళ్లు యోగ్యంగా ఉండవు. ఇక సిటీ ఎట్లా ఉంటుంది అప్పుడు ఆలోచించండి. మానవులు ఒకరినొకరు తినటం తప్ప ఇంకొకటి లేదు. మెనీ టక్స్ మంచి మంచి వాళ్ళు గతి ఇంకెలా ఉంటుంది మీరు అర్థం చేసుకోండి. నెగిటివ్ ఆత్మలు అంతిమంలో నిశ్చింతగా ఎలా ఉండగలుగుతారు? పాజిటివ్ ఆత్మలైతే ఆధ్యాత్మిక ధార్మిక ఆత్మలుగా ఉంటే వాళ్ళు 850 కోట్ల పబ్లిక్లో నుండి కేవలం 33 కోట్ల దేవీ దేవతలు మాత్రమే ఉన్నారని రక్షించబడతారు.
इसको वेदों शास्त्रों की भाषा में समझे तो वेद उपनिषदों में कहा गया है कि आत्मा की मूल प्रकृति ही परम शांति है, परम पवित्रता है और परम आनंद है।
మిగతా వాళ్ళు వేరు వేరు
परम शांति मंत्र आत्मा को उसकी मूल स्थिति की ओर ले जाता है।
టెక్నిక్ దేశాలు విదేశాల్లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క శ్రేష్ఠ కర్మానుసారంగా రక్షించబడతారు.
वह इस प्रकार से अपनी मानसिक अशांति, डर और नकारात्मकता को भी शांत कर देता है, समाप्त कर देता है।
వేరు వేరు సంఖ్య అనేది తెలుస్తూ ఉంది.
अगर हम बोले परम शांति जो मंत्र है वो ऊर्जा को, वो यह ऊर्जा को संतुलित करता है और आत्मा को स्थिरता प्रदान करता है।
ఈ విధంగా ఇక్కడ క్లారిటీ బాపూజీ కూడా చెప్తూ ఉన్నారు అప్పుడప్పుడు వీడియోలో. నేను కూడా మీకు దాని గురించి వివరించడానికి కోసం వచ్చాము.
तो कितना बड़ा हमें लाभ मिल सकता है अगर हम परम शांति मंत्र का उच्चारण करेंगे। इसलिए हमें बापूजी ने मंत्र दिया है कि बेहद के बेहद की परम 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 महाशांति है।
నోస్ట్రాడామస్ కూడా ఈ విషయం కేటగిరీలు చేశారు. ఒక ఎపిసోడ్లో దీని గురించి కూడా అనంతభాయిని చర్చించడం జరిగింది.
तो बेहद का अर्थ यहाँ पे है इनफाइनाइट, क्योंकि ये इनफाइनाइट क्रिएशन है और हम इनफाइनाइट बीइंग्स हैं, हमारे अंदर इनफाइनाइट पावर है, अर्थात हमारे अंदर अनंत शक्तियां हैं, ये अनंत ब्रह्मांड है और हम अनंत शक्तियों के मालिक हैं।
దాల్సా కెనాన్ కరెక్ట్గా చెప్పాను.
तो हमें ये याद करना है और इसको याद करते हुए अपने इस पावरफुल संकल्प को आत्मस्वरूप में स्थित रह के परम शांति की डायरेक्शंस देनी है।
నాస్ట్రోడోమస్ త్రూ చాలా ప్రెడిక్షన్లు కూడా వచ్చినాయి. ఈ ప్రెడిక్షన్లో ఏది సత్యమో ఏది అసత్యమో, ఆ సమయంలో ఎలా ఉంటుంది, ఇప్పుడంతా వాతావరణం కలుషితం ఖరాబ్ అయిపోతుంది.
अपने मन के ये परम शांति जो संकल्प है या मंत्र है, ये परम शांति मंत्र आपके मन की स्थिति को भी बदल देगा। आप इसको जितना प्रयोग में लाएंगे इतना इसका प्रभाव आपको पता चलेगा।
ఆ సమయంలో మీరు ఏదైతే చేస్తూ ఉన్నారో ప్రపంచం టెక్నాలజీ కూడా పెరిగిపోతుంది.
सारे भावों से आप परे होके अभाव में जो अभाव स्थिति भी हमें, मतलब सारे भावों से ऊपर चले जाएंगे।
ఎలక్ట్రిక్ సాధనాలు, సైన్స్ సాధనాలు సేవా సాధనాలుగా అయ్యి లాస్ట్కు అనుశాసనహీనంగా అయిపోయి పరమాత్మకు దూరం అయ్యి వినాశకారిగా అవుతారు.
अभाव और प्रभाव हमारे जीवन में कुछ भी असरदार नहीं रहेंगे। इतना पावरफुल ये परम शांति मंत्र है। इसको वेदों शास्त्रों की भाषा में समझे तो वेद उपनिषदों में कहा गया है कि आत्मा की मूल प्रकृति ही परम शांति है, परम पवित्रता है और परम आनंद है।
పరమాత్మకి ఎవరైతే సమర్పణ అయ్యి క్లారిటీగా ఉంటూ ఉంటారో భవిష్య మల్లిక కూడా అన్నారు.
परम शांति मंत्र आत्मा को उसकी मूल स्थिति की ओर ले जाता है। वह इस प्रकार से अपनी मानसिक अशांति, डर और नकारात्मकता को भी शांत कर देता है, समाप्त कर देता है।
అంటే మననము విష్ణువు ద్వారా సమర్పిత భావము ఎంతో హైయెస్ట్గా తీసుకొని వెళ్తుంది.
अगर हम बोले परम शांति जो मंत्र है वो ऊर्जा को, वो यह ऊर्जा को संतुलित करता है और आत्मा को स्थिरता प्रदान करता है।
కాబట్టి మనసుని శుద్ధిగా చేసుకోండి. లహరు అనేది ఆ గగనం నుండే రావాలి.
तो कितना बड़ा हमें लाभ मिल सकता है अगर हम परम शांति मंत्र का उच्चारण करेंगे।
చాలామంది స్వస్థత అనుసారంగా మరి ప్లే చేస్తూ ఉన్నారు.
इसलिए हमें बापूजी ने मंत्र दिया है कि बेहद की परम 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 महाशांति है।
చాలామంది
तो बेहद का अर्थ यहाँ पे है इनफाइनाइट, क्योंकि ये इनफाइनाइट क्रिएशन है और हम इनफाइनाइट बीइंग्स हैं, हमारे अंदर इनफाइनाइट पावर है, अर्थात हमारे अंदर अनंत शक्तियां हैं, ये अनंत ब्रह्मांड है और हम अनंत शक्तियों के मालिक हैं।
బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వారు సత్యాన్ని తెలుసుకోండి. పరం మహాశాంతి. నమస్తే. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి మహాశాంతి మహాశాంతి.
तो हमें ये याद करना है और इसको याद करते हुए अपने इस पावरफुल संकल्प को आत्मस्वरूप में स्थित रह के परम शांति की directions देनी है।
నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి.
अपने मन के ये परम शांति जो संकल्प है या मंत्र है, ये परम शांति मंत्र आपके मन की स्थिति को भी बदल देगा। आप इसको जितना प्रयोग में लाएंगे इतना इसका प्रभाव आपको।
అచ్చా, పరం శాంతి. నమస్తే. ధన్యవాదాలు.